మా పోత అత్తమ్మ, మా పోత.
మా ఎత్తవు, మా వేసినట్టే ఉన్నావు. బడివ్యాను టైం అయింది, పోయి తీసుకుపోయి దాన్ని వడగొట్టుకో మొదలు. ఇగో పది ఇరవై రోజులలో నువ్వు పని ఎనుకలు ఆడుకోలేకపోయినావు అనుకో, బట్టలు తీసి బయట వారేస్తా. నేనయ్యేపటికే ఇంట్లో ఉంచుకుంటాను కానీ ఇంకో ఇంకో అంటే మొగడు దచ్చుతోటే అవగారి ఇంటికి వెళ్ళగొట్టు సపడేక.
అమ్మా.
చెప్పను పోయి వడగొట్టి రాపో, ఆ కూర ఇట్లా అండేది ఉన్నది.
సరే అత్తమ్మ, దామ్మలే ఎత్తుకుంటారా? ఏడకు.
అది ముద్దుగా అలపొద్దుగా లేచి తయారైంది. నువ్వు అమ్మటాల దాకా వండికి ఇప్పుడు తీసుకపోతా అంటే అది ఇప్పుడు ఏడవబట్టే.